ಮಾತ ಕನ್ನೀತಿ మాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది కమలం పూ పూపు కాసింది నర్తుడ శంషపాదు రాజేంద్ర నగరుల ధర్మం కలిసింది

పండాలంటే మా పాతసాతన్న ఆధ్వర్యంలో ఇక్కడ వచ్చి మన మండిగిరి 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 గ్రామం నుంచి ఒక ఇరవై కుటుంబాలు బీజేపీ పార్టీలోకి రావడం జరిగింది అన్న సంస్థలోనే కండవాళ్ళు ఈ ఈరోజు వైసీపీ నుంచి బీజేపీలోకి రావడం జరిగింది అందరూ ప్రజలు నిందిస్తూ ఉన్నారు ఏంటంటే అసలు ఆధోని రాజకీయము మూడు ముక్కల ఆట అనడము ఇంకోటి ఇంకోటి అనడము ఇవన్నీ మీకైతే ఎట్లా అర్థమవుతుంది నాకైతే అర్థం కావడం లేదు ఒకటే చెప్పుబోతున్నాను మా అన్న పార్థార్థన్న గారు మార్పు చేస్తాడు చేస్తూ ఉన్నాడని చెప్పేసి ప్రతి ఒక్కరు వచ్చి అన్న దగ్గరికి వచ్చి జాయిన్ అవ్వడం జరుగుతూ ఉంది దీంట్లో ఏ మూడు ముక్కల ఆట కాదు ఆరు ముక్కల ఆట కాదు ఇది స్వచ్ఛతంగా వాళ్ళు మనస్ఫూర్తిగా వచ్చి జాయిన్ కావడం జరుగుతూ ఉంది అంతేగాని ప్రతి ఒక్కరికి ఇదే మాట చెప్తా చెప్పబోతా ఉన్నాను మాలో ఏ అవినీతి లేదు ఏ ఎవరు ఒత్తిడి లేదు ఎవరు జబర్దస్తి లేదు మా అన్న పార్థార్థ అన్న గారు ఆయన మంచితనం చూసి రావడం జరుగుతూ ప్రతి ఒక్క వార్డు నుంచి ఇంకా ఇప్పుడు ఇంతే కాదు ఇంకా చాలా వచ్చేది ఉంది మీరు చూడండి చూసి మీరు ప్రతి ఒక్కరు ఏదైనా ఇది ఉంటే మాట్లాడండి నా అరణ్జ్యోతి నగర్ బీజేపీ ఓకే అందరికీ నమస్తే ఈ రోజున మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి డెబ్బై నాలుగవ జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని మా యొక్క అరంజ్యోతి నగర్లో మార్కండ్ మల్లికావ్వ ఈ యొక్క రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం ఈ యొక్క రక్తదాన శిబిరానికి విశేష స్పందన రావడంతో ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా సందర్శించినటువంటి మా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారిని కూడా మేము మా తరపున అందరి అందరి తరపున కూడా అందరినీ సన్మానించడం కూడా జరిగింది ఇక్కడికి పిలిపించి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కార్యకర్తలకి సీనియర్ నాయకులకి మరి ఇప్పుడు వైసీపీ నుంచి జాయిన్ అయినటువంటి కొత్త కార్యకర్తలందరికీ కూడా మా యొక్క హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా పదహైదు రోజులు ఈ యొక్క సేవా వారోత్సవాలు అనేటివి జరుపుతున్నాం దేశవ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాల్లో భాగంగానే ఈ యొక్క రంజిత్ నగర్లో కూడా మల్లికవ్వ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం చాలా విజయవంతంగా నడిచింది ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు అలాగే కార్యకర్తలందరికీ కూడా మా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం